Hello friends, welcome back to our channel. సికింద్రాబాద్లోని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం స్కందగిరి మఠంలో స్వామి అభిషేక బ్రహ్మచారి ఆధ్వర్యంలో శ్రీ విద్యాకోటి కుంకుమార్చన మహాయజ్ఞం ఘనంగా ప్రారంభమైంది. ఆగస్టు పదకొండు పదమూడు వరకు జరిగే మహాయజ్ఞం వినాయకుని ఆరాధనతో ప్రారంభమైంది. అంబిక వరుణ పూజ, మాతృక పూజ, గురు పాదుకా పూజ, గణపతి సహస్రార్చనను వేద మంత్రోచ్చరణలతో నిర్వహించారు. స్వామి అభిషేక బ్రహ్మచారి మాట్లాడుతూ ప్రతి ఒక్కరిని గౌరవించాలని, అన్యాయం అసత్యంపై పోరాడాలని సనాతన ధర్మం నేర్పుతోందన్నారు. ప్రపంచం మొత్తం నేడు మన దేశం వైపు చూస్తోందని అన్నారు. స్వామి అభిషేక బ్రహ్మచారి మాట్లాడుతూ ఇది రాజకీయాలకు సమయం కాదని, సేవ చేయాల్సిన సమయమని అన్నారు. సనాతనాన్ని ఎవరు వ్యతిరేకించినా తుడిచిపెట్టుకుపోతారన్నారు. స్వామి అభిషేక బ్రహ్మచారి దేశం పురోగతి, ప్రపంచంలో శాంతి స్థాపన కోసం తల్లి లలితను ప్రార్థించారు. అయోధ్యలో శ్రీరాముడి మహామందిరాన్ని చూడటం ప్రతి సనాతని గౌరవించదగ్గ తరుణమని అన్నారు. మహాయజ్ఞంలో బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర బొగ్గు శాఖ మంత్రి G Kishan Reddy, B J P senior నేత మురళీధర్రావు, ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, మాజీ ఎమ్మెల్సీ సీనియర్ న్యాయవాది ఎన్ రామచంద్రరావు పలువురు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎన్ రాజేశ్వరరావు కూడా మహాయజ్ఞానికి హాజరయ్యారు. ఉదయం నుంచి ప్రసాద వితరణ ప్రారంభమైంది. తెలంగాణతో పాటు పలు నగరాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. యువ చేతన జాతీయ కన్వీనర్ రోహిత్ కుమార్ సింగ్ మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు నాటికి దేశాన్ని ప్రపంచ అగ్రగామిగా తీర్చిదిద్దేందుకు అందరూ కలిసికట్టుగా కృషి చేయాల్సిన అవసరం ఉందని, లలిత మాత ఆశీస్సులు, ప్రజల కృషితో దేశ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో పి నవీన్ రావు, సుధాకర్ శర్మ, జైపాల్ సింగ్ నాయల్, రోహిత్ చౌదరి, కె హరినాథ్, కృష్ణన్ రాజమణి, సౌరభ్ సింగ్ తదితరులు పాల్గొన్నారు. తల్లి లలితను ప్రసన్నం చేసుకునేందుకు భరతనాట్యం, భజనలు, దాండియాలను కూడా ప్రదర్శించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.